Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. ప్రియమైన వర్లరా, ఆనాడు పేతురు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాడు. మరి ఆ వాక్యం విన్నవారు కొన్ని దేశాల వారు, కొన్ని తెగల వారు, కొన్ని జాతుల వారు. మరి మూడు వేల మంది ప్రభువు ఎదుట ప్రభు నామమున బాప్తిసం పొందుకున్నారు. అంటే వారందరూ కూడా వాక్యాన్ని అంగీకరించారు, యేసు రక్షకుడని ఒప్పుకున్నారు వాళ్ళు. ఈ రోజున మనం జాగ్రత్తగా ఆలకిస్తే అసలు ఎందుకు బాప్తిస్మము, బాప్తిస్మం ఎందుకు? ఎందుకంటే యేసుక్రీస్తు వారు బాప్తిస్మం పొందుకున్నాడు ఆయన. మరి బాప్తిస్వాలు, మరి యేసుక్రీస్తు వారు నీటి బాప్తిసాన్ని ఆయన పొందుకొని ఉన్నాడు. ఎందుకు బాప్తిస్మం అంటే రక్షణకి గుర్తింపండి బాప్తిస్మము. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నమ్ము ప్రతివాడు రక్షించబడును అన్నట్లుగా బాప్తిస్మము రక్షణకి గుర్తుగా ఉంది. ఆనాడు పౌలుతో సౌలుగా ఉన్నప్పుడు అననీయ అనే దైవజనుడు చెప్తాడు, ఎంతకాలం నువ్వు ఈ పాపంలో ఉంటావు, నీ పాపాన్ని కడుక్కో అని చెప్తూ ఉంటాడు. అంటే ప్రతి ఒక్కరూ పాపము నుండి శుద్ధి చేయబడాలి. అంటే ప్రతి ఒక్కరి అపవిత్రత అనేది కడగబడాలి. అంటే అపవిత్రత పోగొట్టుకొనుట కొరకే ఈ బాప్తిస్మము. అంతేకాదు, ఈ మూడు వేల మంది పాప క్షమాపణ నిమిత్తమే బాప్తిస్మం పొందారండి. అంటే ప్రతి ఒక్క అపరాధము క్షమాపణ పొందాలి దేవుని ద్వారా. ప్రతి ఒక్కరి పాపములను క్షమించువాడు ఆ నజరేయుడైన యేసుక్రీస్తు వారు. కావున ప్రతి ఒక్కరి పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొందుకోవాలి. అంతేకాదు, బాప్తిస్మం పొందుకున్న తర్వాత ప్రియమైన వాళ్ళరా, పరిశుద్ధాత్మ అనే వరం అనేది మనం పొందుకోగలుగుతాం. పరిశుద్ధాత్మ అనే వరం పొందుకోవటానికి కూడా ఈ బాప్తిస్మము. కావున ఈ ఉదయకాలమందు ఎందుకు బాప్తిస్మం అంటే నువ్వు రక్షణ పొందిన బిడ్డగా గుర్తింపు కొరకు.
నీ అపవిత్రత పోయి నువ్వు శుద్ధుడగుడు కొరకు ఈ బాప్తిస్మము. పాప క్షమాపణ నిమిత్తమై పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకోవటానికి. ఇంకా బాప్తిస్మము లేకుండా ఉన్నారేమో, కాబట్టి త్వరగా సిద్ధపాటు కలిగి ప్రతి ఒక్కరూ కూడా ప్రభువులో బాప్తిస్మం పొందుకోవాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.